కొంతమంది kanpu noppulu వస్తున్నాయి అని చెప్పి అర్ధరాత్రి అపరాత్రి హాస్పిటల్కి రష్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ అటెండర్స్ అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. కొంచెం సేపటికి నార్మల్ అయిపోయింది, నాకు నొప్పి తగ్గిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఇలా ఎందుకు అవుతుంది? నిజంగా kanpu noppulu వస్తే తగ్గుతాయా? ఇంకేదన్నా కారణాలు ఉంటాయా? సో ఈ ఫాల్స్ పెయిన్స్కి ట్రూ పెయిన్స్కి డిఫరెంట్ ఏంటి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా false pains అనేది true pains, నిజమైన లేబర్ పెయిన్స్కి ప్రిపరేషన్ అనమాట. ఇవి లేబర్ పెయిన్స్ని పోలి ఉంటాయి కానీ నిజమైన labour pains కాదు, కాబట్టి వీటిని false pains అంటాం. వీటిని డాక్టర్ జాన్ braxton Hicks అన్న ఆయన డిస్క్రైబ్ చేశాడు ఫస్ట్ టైం. కాబట్టి మనం వీటిని ఈ ఫాల్స్ పెయిన్స్ని braxton hicks contractions అని కూడా అంటాం అనమాట. ఇవి జనరల్గా ఫస్ట్ కాన్పు వాళ్ళలో ఎక్కువగా చూస్తాము. అండ్ సెకండ్ ట్రైమిస్టర్లో కొంతమందికి ఉండొచ్చు. అండ్ మెయిన్గా థర్డ్ ట్రైమిస్టర్లో అంటే లాస్ట్ 3 months of ప్రెగ్నెన్సీలో చాలా కామన్గా చూస్తూ ఉంటాం అనమాట. సో మనం ఒక్కొక్క ఫీచరు ఫాల్స్ పెయిన్స్లో ఎలా ఉంటుంది, ట్రూ పెయిన్స్లో ఎలా ఉంటుంది అనేది మనం నోటీస్ చేద్దాం. జనరల్గా ఫస్ట్ పెయిన్ స్టార్ట్ అవటం అనే విషయానికి వస్తే జనరల్గా ఫాల్స్ పెయిన్స్లో ఏముంటుందంటే కింద భాగంలో కింద పొట్ట నొప్పితోనే స్టార్ట్ అవుతుంది అనమాట. అదే ట్రూ పెయిన్స్లో ఏమవుతుంది, పెయిన్ అనేది ఫస్ట్ బ్యాక్ ఏక్, వెన్నుముక నొప్పి దగ్గర స్టార్ట్ అయ్యి అంటే బ్యాక్ నుంచి ముందుకి రేడియేటింగ్ లాగా పెయిన్ వస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్గా false pains సివియారిటీ ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే false pains మైల్డ్గానే నొప్పి ఉంటుంది అండ్ తట్టుకోగలిగేటట్టే ఉంటుంది. Labour pains, true labour pains నొప్పి మాత్రం కొంచెం సివియర్గానే ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఇంటర్వెల్స్ ఎలా ఉంటుంది అంటే false pains అనేది ఇంటర్వెల్స్ అనేది ఇర్రెగ్యులర్గా ఉంటుంది. అదే ట్రూ లేబర్ పెయిన్స్కి ఏంటి, రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వస్తుంది. అంటే 15 నిమిషాలకు ఒకసారి, 15 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి అలా రెగ్యులర్ ఇంటర్వెల్లో వస్తుందన్నమాట. అండ్ వీటి తర్వాత ఇంటెన్సిటీ అండ్ ఫ్రీక్వెన్సీ విషయానికి వస్తే ఫాల్స్ labour pains జనరల్గా టైం గడుస్తున్న కొద్దీ పెయిన్ ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. అదే true labour pains అయితే ఫ్రీక్వెన్సీ ఇంకొంచెం ఫాస్ట్గా వెంట వెంటనే నొప్పులు వస్తాయి అన్నమాట. అంటే ఈ గంట పావు గంటకు ఒకసారి, 15 నిమిషాలకు ఒకసారి వస్తే నెక్స్ట్ గంటలో 10 నిమిషాలకు ఒకసారి, ఆ తర్వాత 5 నిమిషాలకు ఒకసారి పెయిన్ అనేది వస్తుందన్నమాట. సో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వస్తాయి అండ్ స్లోగా ఫ్రీక్వెన్సీ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది అండ్ నొప్పి ఇంటెన్సిటీ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట ట్రూ లేబర్ పెయిన్స్లో. సో ఇంకేమన్నా అసోసియేటెడ్ ఫీచర్స్ ఉంటాయా అనే విషయానికి వస్తే జనరల్గా ఏంటి, మనకి ఫాల్స్ లేబర్ పెయిన్లో మనకి గర్భసంచి కానీ సర్విక్స్ కానీ చేంజెస్ జనరల్గా ఉండవు. జనరల్గా ట్రూ లేబర్ పెయిన్స్లో ఏమవుతుంది, కాన్పు నొప్పులు నిజంగా వస్తాయి కాబట్టి పొట్ట బాగా బిగపట్టినట్టు గట్టిగా అంటే హార్డ్గా అవుతుంది గర్భసంచి. అండ్ ఏంటి అంటే మనం పొట్ట పైనుంచి చూసినా కానీ మనకు ఆ టైట్నెస్ అనేది తెలుస్తుంది అనమాట. అండ్ సర్విక్స్ ద్వారం దగ్గర కొంచెము డైలటేషన్ ఉండటం కానీ ఎఫేస్మెంట్ ఉండటం కానీ ఉంటుందన్నమాట. అండ్ డిశ్చార్జ్ విషయానికి వస్తే ఫాల్స్ లేబర్ పెయిన్స్లో సర్విక్స్ నుంచి ఎలాంటి డిశ్చార్జ్ ఉండదు. అదే true labour పెయిన్స్లో ఏమవుతుంది, సర్విక్స్ దగ్గర మ్యూకస్ డిశ్చార్జ్ కానీ లేకుంటే బ్లడ్ స్టెయిన్డ్గా మ్యూకస్ డిశ్చార్జ్, మనం షో అంటాం కదా, ఇలా డిశ్చార్జ్ కానీ ఒక్కొక్కసారి ఉమ్మనీరు పోవటం కానీ ఇలా లీకేజ్ అనేది సర్విక్స్ దగ్గర ఉంటుందన్నమాట. ఇంకొకటి డైలటేషన్ విషయానికి వస్తే ఫాల్స్ లేబర్ పెయిన్స్లో సర్విక్స్ అనేది టోటల్గా ఇలా క్లోజ్ అయిపోయి ఉంటుంది. అదే true labour పెయిన్స్లో ఏమవుతుంది, సర్విక్స్ అనేది కొంచెం ఓపెన్ అయి ఉంటుంది. అండ్ మనకి లోపల బ్యాగ్ ఆఫ్ మెంబ్రెయిన్స్ అంటే బేబీని హోల్డ్ చేసే మనకి బెలూన్ టైప్ బ్యాగ్ అనేది మనకి టచ్ అవుతూ ఉంటుంది అనమాట. సో మనకి ఈ చేంజెస్ అనేది ఉంటుంది. బేబీ పరంగా ఏం చేంజెస్ ఉంటాయి అంటే నార్మల్గా ఫాల్స్ పెయిన్స్లో బేబీ హెడ్ అనేది పొట్ట పైనుంచి మనకి ఇట్లా తగులుతుంది. మేము ఇలా ఎగ్జామినేషన్ చేస్తాం కదా, హెడ్ అనేది జనరల్గా ఫ్లోటింగే ఉంటుంది. అదే true labour పెయిన్స్లో ఏమవుతుంది అంటే హెడ్ కొంచెం కిందికి పెల్విస్లోకి డిసెంట్ అయిపోయి పేషెంట్కి కొంచెం యూరిన్ ఫ్రీక్వెన్సీ ఎక్కువగా ఉండటము, ఏదో కిందికి జారినట్టుగా అనిపిస్తాము, వాళ్ళు కొంచెం ఫీల్ అవ్వగలుగుతారనమాట. సో ఈ మదర్లో బేబీలో ఈ చేంజెస్ అనేది జరుగుతుంది. సో వీటికి రిలీఫ్ అనేది ఉంటుందా అనే విషయానికి వస్తే జనరల్గా ఫాల్స్ labour pains అనేది మనం కొంచెం పొజిషన్ చేంజ్ చేయటం కానీ, వాకింగ్ కానీ, రెస్ట్ తీసుకోవటం కానీ అవి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి స్లోగా. అదే true labour pains అయితే మనకి పొజిషన్ వల్ల కానీ యాక్టివిటీ వల్ల కానీ తగ్గదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒక్కోసారి ఏదన్నా పెయిన్ కిల్లర్స్, సెడేటివ్స్ కానీ ఎనీమా కానీ ఇస్తే ఫాల్స్ labour pains తగ్గిపోతాయి. అదే true labour pains అయితే మనం ట్రీట్మెంట్ ఇచ్చినా, సెడేటివ్స్ ఇచ్చినా, ఎనీమా ఇచ్చినా కానీ తగ్గదు అనమాట. సో మనకి ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అనే విషయానికి వస్తే మనకి జనరల్గా true labour pains ఉన్నప్పుడు మెయిన్గా హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. సో true labour పెయిన్స్కి ఫీచర్స్ ఎలా ఉంటే మనం ఇంకొకసారి చూద్దాం. true labour పెయిన్స్కి మెయిన్గా పెయిన్ అనేది బ్యాక్ నుంచి ఫ్రంట్కి స్టార్ట్ అవుతుంది. అండ్ పెయిన్ సివియారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో పెయిన్ వస్తుంది. అండ్ టైం గడుస్తున్న కొద్దీ ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ పెరుగుతుంది అండ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ పెయిన్ కూడా పెరుగుతూ వెంట వెంటనే పెయిన్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా గర్భసంచి దగ్గర మ్యూకస్ డిశ్చార్జ్ కానీ, షో కానీ, నొప్పి లక్షణాలు కనిపిస్తున్న డిశ్చార్జ్ అనేది మనకు తెలుస్తుంది. అండ్ బేబీ తల కిందికి జారినట్టుగా అనిపిస్తుంది. సో ఈ లక్షణాలు ఉంటే మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి కన్సల్టేషన్ తీసుకొని చెకప్ చేయించుకోండి. ఓకేనా? Thank you.